వస్తాలే నేను ఒంటి గంటకైనా వస్తా. అన్నం తిని వస్తాను. అన్నం తినాలని కూర్చున్నాను.
Hi friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత సోమిశెట్టి వెంకాయమ్మ సింపిరయ్య మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, Comind శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు గిత్తతో పొత్తు బ్రదర్. మంచి ప్రదర్శన కనపరిచే జత, మంచి కాంపిటీషన్ జత బ్రదర్. మొన్న జరిగిన మేళ్ల చెరువు విభాగంలో మూడో మూడో ప్లేస్ మూడో బహుమతిని రెండో స్థానాన్ని కైవసం చేసుకున్న జత సోమిశెట్టి సింపిరయ్య మెమోరియల్ సోమిశెట్టి వెంకాయమ్మ సోమిశెట్టి ఆంజనేయులు గారి న్యూ కేటగిరి గిత్త, Comind పాలడుగు గిత్తతో పొత్తు బ్రదర్. డ్రాలో మొట్టమొదటి జత మూడు గంటలు స్టార్ట్ అవుతుంది బ్రదర్. డ్రాలో మొట్టమొదటి జత.
కాడి రెండో కాడి ఊయి అన్నాడు.
నాలుగో జత బ్రదర్, సారీ నాలుగో జత, నాలుగో నెంబరు సోమిశెట్టి వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారి న్యూ కేటగిరి గిత్త. మొన్న జరిగిన
ఐదు
మేళ్ళ చెరువులో సెకండ్ ప్రైజ్ అండి.
ఆరు కుదరపూడి, ఏడు ఏడు ఎనిమిది తొమ్మిది వాళ్ళు, ఏడు ఆరు మిగిలింది అయ్యి అయ్యి
ఇది మంచి కాంపిటీషన్ జత. సోమిశెట్టి సింపిరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారి న్యూ కేటగిరి గిత్త, Comind శాఖమూరి విజయ పవన్ కుమార్ గారి పాలడుగు గీతతో పొత్తు బ్రదర్.
ఏ ఊరు బాబు?
గుంటూరు గుంటూరు బాబాయ్.
చివరికి అయితే మామూలు లోడే
సోమిశెట్టి సింపిరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు. డ్రాలో నాలుగో నెంబర్ బ్రదర్.
ఆయన ఫోన్ చేస్తున్నారు సార్. అన్నది రూమ్లోకి వెళ్ళాక ఫోన్ చేస్తాను.
పాలడుగు గిత్త శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, సోమిశెట్టి వెంకాయమ్మ మెమోరియల్ వారి గిత్త. డ్రాలో నాలుగో నెంబర్.
కొత్తవి తెచ్చా, రెండు తెచ్చా. నాకు తెలుసు.
డ్రాలో నాలుగో నెంబర్ బ్రదర్. డ్రాలో
సాయంత్రం లూజ్ అయిపోయింది. అది లూజ్ చేసా, లూజ్ చేసావా? అది కొంచెం టైట్ అయ్యింది. లూజ్ చేసా కావాలి, ఎత్తు దుర్గుగా ఉందని టాటా కూడా అంతే ఉంచుతాం, ఎందుకు తెలుసా టైట్ అయింది.
పందెం మూడు గంటలకు స్టార్ట్ అవుతుంది బ్రదర్. మీరు చూస్తున్న జత డ్రాలో నాలుగో నెంబరు. మూడు గంటలకు స్టార్ట్ అవుతుంది బ్రదర్. మూడు గంటలకు స్టార్ట్ అవుతుంది పందెం. మీరు చూస్తున్న జత సోమిశెట్టి సింపిరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారి గారు కమాండ్ శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు. పాలడుగు గిత్త. ఈ గిత్తతో పొత్తు బ్రదర్. డ్రాలో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి బ్రో. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో. ప్రతి ఒక్క గిత్తని అప్డేట్ ఇస్తాను, లైవ్లో వచ్చి చూడండి బ్రో. వచ్చిన గిత్తలన్నీ అప్డేట్ ఇస్తాను బ్రో.
పన్నెండు సెకండ్లే రాజు దగ్గర కానీ పన్నెండు సెకండ్లు ఒలుపులో చెప్తున్నాను. ఏ బాల్ ఏ బిట్లైనా అంత స్పీడ్ కొట్టుకుంటున్నాను. రెండు రెండు స్పీడ్ కొట్టుకున్నాను.
Okay friends, thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం బ్రో.
ఆయన వంగి ఆయన లేచేసరికి వీళ్ళు.
Thank you.